ఆత్మీయ సమావేశం నిర్వహించినటువంటి పెద్దలు మన నెల్లూరు జిల్లా ఎంపీ గారైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ ఆర్గనైజింగ్ లో ముందుండి నడిపిస్తున్నటువంటి మా కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మొన్న మన ఎమ్మెల్సీగా పదవి స్వీకారం చేసినటువంటి బీదా మస్తాన్ గారికి కూడా అభినందనలు తెలుపుకుంటున్నాను. అలానే నుడా చైర్మన్, నెల్లూరు చైర్మన్ గారు వచ్చినందుకు, ఈ సభను అధిరోహించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు జనసేన, బీజేపీ, తెలుగుదేశం వాటి యొక్క ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించడం ఎంతో శుభసూచకం. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా మనం నడుపుకుంటున్నందుకు ఇంత భారీ ఏర్పాట్లు చేసి, ఇదే సందర్భంగా మన ఎంపీ గారు ముఖ్యంగా ఆయనకి చేతికి నరం లేదు అనే విధంగా ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఎంతో కొనియాడదగినవి. వారు ఒక్క ఈ రోజు మేము చూస్తే ఇంతవరకు ఎంపీగా గెలిచిన తర్వాత చాలా మంది ప్రజల్లో కనిపించిన రోజుల్లో ఈ రోజు మన ఎంపీ గారు ప్రతి ఒక్కరు ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే ఒక ఇదని కాదు, దానికి ఒక ఫుల్ స్టాప్ ఏం లేదు. ఇందాకే చెప్పారు, నేనే ఆశ్చర్యపోయాను. ఎంత మంది ఉంటే అంతమందికి ట్రైసైకిల్ అయితేనేమి, ఏ కార్యక్రమం అయినా కానీ ఏదైనా ముందుకొచ్చి సహాయం చేయడానికి చాలా ముందుకు వస్తున్నారు. కాబట్టి వారికి ఆ దేవుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఎంతో ముందుకు తీసుకెళ్లి ఇంకా ఎంతో మంది వారి ద్వారా లబ్ధి పొందే విధంగా చేస్తారని, అదే సందర్భంగా మా ఎమ్మెల్యే గారు కూడా కావలిని కనకపట్నం చేసే విధంగా ఎన్నో మంచి కార్యక్రమాలు చేసుకుంటూ అంత ముందున్నటువంటి ప్రభుత్వాన్ని లో ఉన్నటువంటి ఇబ్బందుల్ని తొలగించి ఎన్నో ఇంకా సంవత్సరం కూడా కాలేదు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ కావలిని ముందుకు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా పైనటువంటి బీజేపీ నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, అదే మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి దేశాన్ని, మన ఆంధ్రప్రదేశ్ ని అభివృద్ధి చేసే విధంగా ఎన్నో కార్యక్రమాలు తీసుకుంటూ మాది మంచి ప్రభుత్వం అని నిరూపించే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. ముఖ్యంగా గ్రామాలు అభివృద్ధి చేసే విధంగా గ్రామాభివృద్ధి ముఖ్యంగా కారణంగా బాపూజీ కన్నటువంటి కలల్ని సాకారం చేసే విధంగా ముందుకు తీసుకెళ్తూ దేశం అభివృద్ధి, దేశం ముఖ్యంగా దేశంలో ఉన్నటువంటి ప్రజలే కాకుండా మన ఆంధ్రప్రదేశ్ కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా ముందుండాలనే దృఢ సంకల్పంతో ముందుకు వస్తున్నారు. ఇదే సందర్భంగా కావలిని కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా అన్ని స్థానాల్లో టాప్ 10 లో ఉండే విధంగా ముందుకు తీసుకెళ్తారని ఇక్కడ ఉన్నటువంటి ప్రతి నాయకుల్ని కోరుకుంటూ, ఇదే కార్యక్రమాల్ని తరచుగా జరుపుకుంటా ఉంటే రాబోయే ఎలక్షన్ లో కూడా ఉమ్మడిగా మనం అందరం కలిసి ముందుకెళ్తే మనం ఇంకా మనకి తిరుగుండదనేసి మొన్ననే మన లోకేష్ గారు కూడా చెప్పారు, విడాకులు తీసుకోవడం ఉండదు అనేసి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎటువంటి భావజాలాలకు పోవద్దు, అంతా మనం అంతా కలిసి మెలిసి ముందుకెళ్లి రాబోయే రోజుల్లో కూడా మన ప్రభుత్వం కంటిన్యూ అయ్యే విధంగా ఉంటదని ప్రతి ఒక్కరూ తోడ్పడతారని గ్రౌండ్ లెవెల్ నుంచి పెద్ద నాయకుల వరకు ప్రతి ఒక్కరూ ఉండి కలిసికట్టుగా పనిచేసి మన ఉమ్మడి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లి నడిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
జై జనసేన. వర్ధిల్లాలి.
జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, అలాగే సుధాకర్ అన్న నాయకత్వం.